కూటమి అభ్యర్థులకి పెద్ద సమస్య వచ్చి పడిందండి. నేను గతంలో దీని గురించి మాట్లాడాను, కొంతమంది తెలియక నేను తప్పుగా మాట్లాడాను అనుకున్నారు. అదేంటంటే జనసేన గుర్తు ఏదైతే ఉందో గాజు గ్లాస్ గుర్తు, అది ఫ్రీ సింబల్స్ లిస్టులో ఉన్నది. జనసేన అభ్యర్థులు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ వాళ్ళకి గాజు గ్లాస్ గుర్తు ఇస్తారు. కానీ జనసేన ఎక్కడైతే పోటీ చేయడం లేదో అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థులకు కూడా గాజు గ్లాసు గుర్తు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గాజు గ్లాసు గుర్తుని ఫ్రీ సింబల్స్ లిస్టులో పెట్టారు. అది నేను గతంలో మాట్లాడాను. అప్పుడు కూటమి తరఫున వీళ్ళు ఏమన్నా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారికి విన్నపం చేసుకుంటే, బాబు దీనిని ఫ్రీ సింబల్స్ లిస్టులోంచి తీసేయండి, దీనివల్ల మాకు కన్ఫ్యూజన్ వచ్చేటువంటి అవకాశం ఉంది ఏపీలో అని చెప్తే వాళ్ళు వింటే ఈ సమస్య నుంచి పరిష్కారం ఉంటుంది, లేకపోతే దీనివల్ల గందరగోళం నెలకొనే అవకాశం ఉంది, ప్రమాదం ఉంది అని చెప్పాను. ఇప్పుడు అదే జరిగింది. అదేంటంటే జనసేన ఎక్కడైతే పోటీలో లేదో అక్కడ ఈ స్వతంత్ర అభ్యర్థులకి గాజు గ్లాసు గుర్తుని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు కేటాయిస్తున్నారు. ఆ విధంగా ఆల్రెడీ కేటాయించారు. ఎందుకంటే గాజు గ్లాసు గుర్తు ఫ్రీ సింబల్స్ లిస్టులో ఉన్నది. అది అంటే ఒక స్వతంత్ర అభ్యర్థి పోటీ చేస్తున్నాడు అనుకోండి ఒక చోట, నాకు గాజు గ్లాస్ కావాలి అని సెలెక్ట్ చేసుకున్నాడు అనుకోండి, అతనికి ఇస్తారు. అక్కడ జనసేన పార్టీ అభ్యర్థి లేకపోతే, జనసేన పార్టీ అభ్యర్థులు చాలా చోట్ల లేరు కదా, వాళ్ళు పోటీ చేస్తున్నది లిమిటెడ్ సీట్స్లో కదా, అసెంబ్లీ కావచ్చు లోక్సభ కావచ్చు, ఆ ప్రమాదం ఉంది. ఆ ప్రమాదం ఆల్రెడీ నడుస్తోంది. ఇప్పుడు ఇప్పుడు తాజా సమాచారం ప్రకారం చంద్రబాబు నాయుడు గారు పోటీ చేస్తున్నటువంటి కుప్పంలో గాజు గ్లాస్ గుర్తుతో ఒక స్వతంత్ర అభ్యర్థి పోటీ చేస్తున్నాడు. మంగళగిరిలో లోకేష్ పోటీ చేస్తున్నటువంటి సీట్లో స్వతంత్ర అభ్యర్థి గాజు గ్లాస్ గుర్తుతో పోటీ చేస్తున్నాడు. అక్కడ ఓటర్లు మరీ ముఖ్యంగా జనసేన అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పొరపాటు పడి గాజు గ్లాసు గుర్తుకి ఓటేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు, జనసేన పార్టీ గుర్తు అని అనుకుంటున్నటువంటి గాజు గ్లాసు గుర్తు రెండూ కూడా ఉంటాయి ఆ బ్యాలెట్ మీద, ఈవీఎం మీద. అచ్చెన్నాయుడు పోటీ చేస్తున్నటువంటి టెక్కలి నియోజకవర్గంలో కూడా గాజు గ్లాసు గుర్తుతో స్వతంత్ర అభ్యర్థి పోటీ చేస్తున్నాడు. గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తున్నటువంటి భీమిలీలో కూడా గాజు గ్లాసు గుర్తుని కేటాయించింది ఎన్నికల సంఘం. ఇంకా చాలా చోట్ల ఉన్నదట. విశాఖపట్నం తూర్పు, విశాఖపట్నం సెంట్రల్, విజయవాడ తూర్పు, మైలవరం, జగ్గయ్యపేట, గన్నవరం, మచిలీపట్నం, పాలకొల్లు, తణుకు, మండపేట, రాజమండ్రి అర్బన్, ఇక్కడ అన్ని చోట్ల స్వతంత్ర అభ్యర్థులకి జనసేన లేని చో చోట్లు ఇవన్నీ కూడా అక్కడ ఇండిపెండెంట్ క్యాండిడేట్స్కి గాజు గ్లాస్ గుర్తుని కేటాయించింది election commission of India. So ఇది పెద్ద సమస్య. ఇది ఎలా జరిగింది ఏమిటి అనేది తెలీదు. ఎందుకంటే వైకాపాకి అల్టిమేట్గా ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఓట్లు చీలిపోతాయో, కొన్ని గాజు గ్లాస్ గుర్తుకు వెళ్తాయో, ప్రతి చోట ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందో, ఎక్కడైతే బీజేపీ పోటీ చేస్తుందో అక్కడ గాజు గ్లాస్ గుర్తు కూడా ఉంటే కొంతమంది జనసేన పార్టీ అభిమానులు దానికి వేశారనుకోండి, ఓట్లు చీలిపోతాయి. చీలిపోతే ఎవరికి లాభం? వైకాపాకి లాభం. కాబట్టి వైకాపా సహజంగానే దీనికోసం ప్రయత్నిస్తుంది, ఈ రకంగా ఉంటే బాగుండు సెటప్ అని. వాళ్ళు దీన్ని వెనుకున్నారా లేదా మనకు తెలియదు, కానీ ఎన్నికల సంఘం వారు మాత్రం దీన్ని ఫ్రీ సింబల్స్ లిస్టులో పెట్టి ఈ రకంగా కూటమి అభ్యర్థులకి నెత్తి మీద తలనొప్పి తీసుకొచ్చారు. ఎందువల్ల ఇట్లా జరిగిందంటే జనసేన పార్టీ అనేది రిజిస్టర్డ్ పార్టీయే కానీ రికగ్నైజ్డ్ పార్టీ కాదు. ఏమిటి తేడా రిజిస్టర్డ్ పార్టీకి రికగ్నైజ్డ్ పార్టీకి? రిజిస్టర్డ్ పార్టీ అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారితో రిజిస్టర్ అయిన ఏ పార్టీ అయినా. రికగ్నైజ్డ్ పార్టీ అంటే ఒక పార్టీకి ఏ రాష్ట్రంలోనైతే వారు పోటీ చేస్తున్నారో ఆ రాష్ట్రంలో కనీసం ఎనిమిది శాతం ఓట్లు వచ్చి ఉండాలి. పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీకి లాస్ట్ టైము దానికంటే కొంచెం తక్కువ వచ్చినాయి. అందువల్ల అది రికగ్నైజ్డ్ పార్టీగా లేదు. రికగ్నైజ్డ్ పార్టీగా లేకపోతే వాళ్ళకి సింబల్ ఒకటే ఉండేటువంటి అవకాశం లేదు. అయితే జనసేన కోరిక మేరకు ఎన్నికల సంఘం వాళ్ళు మీ వరకు మీకు కామన్ సింబల్ ఇస్తాము అని చెప్పారు. ఆ కామన్ సింబల్ గాజు గ్లాస్ కావాలని అడిగారు, ఆ ప్రకారం ఇచ్చారు. అంతవరకు బాగానే ఉంది. అయితే స్వతంత్ర అభ్యర్థులు కూడా ఇప్పుడు గాజు గ్లాస్ గుర్తు ఇవ్వడం వల్ల కూటమి అభ్యర్థులకి ఆంధ్రప్రదేశ్లో నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. తెలుగుదేశం అభ్యర్థులకి జ బీజేపీ అభ్యర్థులకి నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. అదే సమయంలో దీనివల్ల వైసీపీ అభ్యర్థులకి ఎంతో కొంత లాభం జరిగే అవకాశం ఉంది. మరి దీని మీద ఇప్పుడు కూటమి ఏం చేయబోతోంది అనేది చూడాలి.